పులివెందుల జడ్పీటీసీ సంవత్సరం రోజులు డ్యూరేషన్ ఉండబోయే దాని చుట్టూ 10,000 ఓట్ల చుట్టూ అధికార పార్టీ దాడులు, దౌర్జన్యాలు, హత్యా ప్రయత్నాలు. బాబోయ్! వాస్తవానికి ఆ ఏరియాలో ఉన్న tdp కి ఏ ఉడ్డ నలుగురు కొద్దో గొప్ప ఆడో ఏడో ఎవరైనా ఉంటే వాళ్ళను ఉసిగొల్పి వెనక ఎవరో కుట్రలు రచిస్తూ ఉన్నారు. అల్టిమేట్గా వీళ్ళు బాధితులుగా మిగులుతారు, లాస్ట్కి దారుణమైన బాధితులుగా మిగిలే పరిస్థితి వస్తుందేమో. అంటే వీళ్ళ ఏదో ప్రభుత్వం ఉంది, మన వెనకలు ఎవరో రాష్ట్ర నాయకులు ఉన్నారు, పోలీసులు ఉన్నారని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉంటారేమో. అధికారం పోయిందనుకోండి, ఇంకా మీ ఊర్లలో మీరే ఉండాలి, మీ ఇళ్ళలో మీరే ఉండాలి, వీళ్ళు ఎవరు రారు అక్కడికి. ఉల్టా మిమ్మల్ని మళ్ళీ ఏదైనా రాజకీయంగా ఉపయోగపడితే మీ మీద అప్పుడు దాడులు జరిగితే అప్పుడు ఏమైనా కనుక రాజకీయంగా వాడుకుంటారేమో. ఇలా ఇక్కడ వాళ్ళకి అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లే. ఉంటా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లా చేసిందంటే కనీసం ఊహ కన్నా అందేటివే వీళ్ళకు, అట్లా కాదు కదా. అయితే ఇదే అంశం మీద, ఈ దాడుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పులివెందులకు సంబంధించినటువంటి నాయకులే అండ్ కడప జిల్లాకు చెందిన నాయకులు కూడా ఎస్పీ గారిని కలిశారు. వైసీపీ ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి గారు, వైసీపీ కడప జిల్లా అధ్యక్షులు చాలామంది కలిసిన తర్వాత సతీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నిక పులివెందుల పౌరుషానికి సంబంధించిన ఎన్నిక ఇది. tdp వాళ్ళు ఇన్ని దౌర్జన్యాలు, దాడులు చేస్తూ ఉన్నారు. వందల మంది వైసీపీ నాయకుల మీద ఎలాంటి కేసులు లేని వాళ్ళనిగానే బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు, బెదిరిస్తున్నారు, పోలీసులను ప్రయోగిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, హత్యా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెబుతూ ఉన్నా వీళ్ళకు, ఒకటే చెబుతూ ఉన్నా, మీరు దాడులు చేసినా, మమ్మల్ని చంపేసినా మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆ ఆడవాళ్ళు ఈ ఎన్నికలను లీడ్ చేస్తారు. మా ఇంట్లో ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఈ ఎన్నికలను ముందుకు తీసుకెళ్తారు. అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు కదా అని చెప్పి ఇష్టరీతిన ప్రవర్తిస్తూ ఉంటే కాలం వేగంగానే తిరుగుతుంది. మీరు మమ్మల్ని అరెస్ట్ చేయండి, ఈరోజు రేపు మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు, బైండ్ ఓవర్ చేయొచ్చు, లేదు పోలీసులను అడ్డు పెట్టుకొని మమ్మల్ని చంపేయచ్చు కూడా, అయినా పర్వాలే. మమ్మల్ని చంపేసినా కూడా మీరేమన్నా పై చేయి సాధిస్తామని చెప్పి అనుకుంటున్నారేమో. మా ఇంట్లో ఆడవాళ్ళు వచ్చి, మా ఇంట్లో మహిళలు వచ్చి ఎన్నికలను లీడ్ చేస్తారు. ఈ విషయం అయితే చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. పోలీసులకు ఆధారాలు ఇచ్చాం, హత్యాయత్నం కేసులు పెట్టమని చెప్పాం, పోలీసులు పూర్తిగా వాళ్ళకే సహకరిస్తూ ఉన్నారు. అసలు వైసీపీ పాయింట్ ఏంటంటే, మేము ఎన్నికలు ఎదుర్కొంటున్నది tdp కాదు, వాళ్ళెంత వాళ్ళ బలమెంత ఇక్కడ. మేము ఎన్నికలు ఎదుర్కొంటున్నది ఎలక్షన్ కమిషన్తోనూ, ఎన్నికలు ఎదుర్కొంటున్నది పోలీసులతోనూ అంటున్నారు.
ఈ దారుణాల మీద ఏకంగా వైసీపీ బృందం రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యాలయం దగ్గరికి వెళ్ళి నిరసన కార్యక్రమాన్ని కూర్చున్నారు. ec కార్యాలయం ఎదురుగా, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం ఎదురుగా పేర్ని నాని గారు, దేవినేని అవినాష్ అయితే ఏముంది, వీళ్ళందరూ కూడా మల్లాది విష్ణు వీళ్ళందరూ కూడా ధర్నా అక్కడ నిరసన కూర్చున్నారు వీటన్నిటి మీద, ఫేర్ ఎలక్షన్ జరపండి అని. బట్ నిజమే, పులివెందుల రాజకీయం అక్కడ ఆ ప్రాంతం గురించి ఐడియా ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసు. ఆడ ఎన్నికలు ఇప్పుడు ఎదుర్కొంటున్నది వైసీపీ అండ్ ఇటువైపు పోలీసులు, ఎన్నికల వ్యవస్థ వీళ్ళే. tdp వాళ్ళు ఎదుర్కొంటున్నారని ఎవరు తెలుసు? ఫేర్ ఎలక్షన్ జరిగితే డిపాజిట్ కానీ రాదు కదా, అది ఆ విషయం వాళ్ళకు తెలుసు కదా, ఆ విషయం వాళ్ళకు తెలుసు కదా. అందుకే ఇవన్నీ దౌర్జన్యాలు చేసి రకరకాలు చేసి ఏదో విధంగా గెలుచుకోవాలి, ఆడ పులివెందుల గెలిస్తే ఇంక రాష్ట్ర వ్యాప్తంగా కనుక దాన్ని డప్పేసేసుకోవచ్చు అన్న ఆ ప్రయత్నం తప్పితే దానికోసం ఇంత చేయాల్సిన అవసరం లేదు, చేస్తున్నారు.